ఓం నమ శివాయ. ఇది అద్భుతమైన శివయ్య చరిత్ర అండి. ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది వాడపల్లి, నల్గొండ దగ్గరలో ఉంటుందండి. ఒక పక్షి ప్రాణాల కోసము తనను బలి ఇచ్చుకున్న శివయ్య కథ. ఒక వేటగాడు పక్షిని వేటాడుతూ వస్తూ ఉంటే ఆ పక్షి వేటగాడి బారి నుండి తప్పించుకొని శివలింగం వెనకాల దాచుకుంటుంది. శివుణ్ణి కాపాడమని వేడుకుంటుంది. అప్పుడు శివుడు పక్షిని వదిలేసి నన్ను తిను అంటాడు వేటగానితో. ఎలా తినాలి అంటాడు వేటగాడు. అప్పుడు నా తల పైభాగం నుండి తిను అంటే వేటగాడు తన పదివేళ్ళు పెట్టి శివయ్య తల పైభాగం నుండి తినడం మొదలు పెడతాడు. ఇప్పటికీ ఆ వేటగాడి పదివేళ్ల అచ్చు శివలింగం పైన అలాగే ఉంటుంది. ఆ తల పైభాగం ఒక గుంటలాగా ఏర్పడుతుంది. ఆ గుంటలో ఇక్కడ కృష్ణానది దగ్గరలో కింద ఉంటుందండి. ఆ నీరు శివయ్య తల పైభాగంలోకి వచ్చి చేరుతాయి. అదే మనకు తీర్థంగా ఇస్తారు ఆ నీరు. ఈ నీరు ఇలా శివలింగం పైకి ఎలా వచ్చాయో ఇప్పటికీ ఎవరు కనుక్కోలేకపోయారు. అలాగే ఇక్కడ మీనాక్షి అమ్మవారు ఉన్నారు చూడండి.